Welcome to Namitha News. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం పుస్తకాన్ని ఆవిష్కరణ చేసిన మాజీ ఎంపీ రెడ్డప్ప. చిత్తూరు జిల్లా పుంగనూరులోని మున్సిపాలిటీ కార్యాలయంలో జగన్ అంటే ఓ నమ్మకం, చంద్రబాబు అంటేనే మోసం అంటూ రచించిన పుస్తకాన్ని ఆవిష్కరణ చేసిన మాజీ ఎంపీ రెడ్డప్ప, హాజరైన వైఎస్ఆర్సీపీ నేతలు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ రెడ్డప్ప మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం దాటినా సూపర్ 6 అంటూ అదరగొట్టిన వాటిలో ఏ ఒక్క హామీ అమల్లోకి రాలేదని, తల్లికి వందనంలో ఎన్నో కోతలు, ఉచిత బస్సు లేదంటూ ఎద్దేవా చేస్తూ చేతగాని ప్రభుత్వం అంటూ చంద్రబాబు చేస్తున్న మోసంను ప్రజల్లోకి తీసుకెళ్లని కార్యకర్తలకు సూచించారు. 45 సంవత్సరాలుగా ఇలాంటి మోసకారి అరాచకం చేసే సీఎంను చూడలేదు. వైసీపీ కార్యకర్తలు, జగన్ అభిమానులు అంటే కేసులు పెట్టడం, ఇబ్బందుల పాలు చేయడంతోనే పాలన, సంక్షేమం, ఇచ్చిన హామీలను అమలు చేయాలని మోసకారి సీఎం చంద్రబాబు అంటూ ఎద్దేవా చేసిన మాజీ ఎంపీ రెడ్డప్ప.
మా జీవితకాలం సుమారు 40 సంవత్సరాలుగా మేము కూడా రాజకీయంలో ఉన్నాము. ఇలాంటి దుర్ఘటనలు కానీ, ఇలాంటి నీచమైన ముఖ్యమంత్రి కానీ, ఇలాంటి పనికిరాని నీచమంత్రి కుమారుడు లోకేష్ కానీ ప్రపంచంలో ఏ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కక్ష సాధింపు చర్యలతో ప్రతి ఒక్కరిని కూడా వైఎస్ఆర్సీపీ జగనన్న అభిమానులు అంటే, లేదు చిత్తూరు జిల్లాలో రామచంద్ర గారి అభిమానులు అంటే ఎంతమంది ఉన్నారు, ఇంకా ఎంతమంది జైలుకు పోకుండా ఉంటారు, పేర్లు చెప్పండి, వాళ్ళందరినీ జైలుకు పంపిస్తాము. జిల్లాలో ఉండే అధికారులందరూ కూడా పరిపాలన అనేది మర్చిపోయి పోలీసు శాఖ ఒక శాఖను పెట్టుకొని పోలీస్ తరఫున అందరినీ ఇబ్బందులు పెట్టేది కాదు, అవమానాలు చేసేది కాదు, జైలుకు పంపిస్తున్నారంటే ఆ ఊర్లో వాళ్ళ తల్లిదండ్రులు అయితేనేమి, అన్నదమ్ములు అయితేనేమి, బంధువులు అయితేనేమి అందరూ దగ్గర చేయని తప్పుకు తల వంచుకొని జైలుకు పోయి వస్తున్నారంటే ఎంత శోభిస్తున్నారో, ఎంత బాధపడుతున్నారో మీకు అందరికీ అర్థమై ఉంటుంది. దీనికి విరుగుడు దగ్గరలోనే మనం చూస్తాము. మీకు అందరికీ తెలుసు, రేపు మొన్నాడు వెళ్ళు ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారనే విషయం మనకు అందరికీ తెలుసు. అంతవరకు మనం అందరూ సహనంతో, ఓర్పుతో, కక్షలు కార్ఖానాలు లేకుండా ఐకమత్యంతో మనమందరూ ఒక మాటపై నిలబడి ఈ జిల్లాలో రామచంద్రారెడ్డి గారి, మిథున్ రెడ్డి గారి నాయకత్వమే కాకుండా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి కావాలని మనం అందరూ కూడా ముక్కోటి దేవతలు ప్రార్థించేది కాకుండా మనమందరూ ఓపికగా
నాయకులు, కార్యకర్తలు అందరికీ, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మన ప్రియతమ నాయకుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మన మాజీ మంత్రి ప్రస్తుత శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి, అలాగే రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథునన్న గారి సూచనల మేరకు ఈరోజు ఈ కార్యక్రమము రాష్ట్రం మొత్తం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమము జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం.